హలో అండి అందరికీ, Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో 17వ తారీఖున వచ్చే రమా ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఏకాదశి నియమాల గురించి, ఏకాదశి రోజు అన్నం మనం ఎందుకు స్వీకరించకూడదు అనే విషయాలను గురించి నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పేసున్నా కాబట్టి ఈ వీడియోలో రమా ఏకాదశి వ్రత కథ గురించి మాత్రమే వివరిస్తున్నాను. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోతే కనుక, యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుల వారిని, ఓ జనార్దన, ఆశ్వీజ మాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి విశిష్టత గురించి వివరించమని అడుగగా శ్రీకృష్ణుల వారు ఈ విధంగా సెలవిచ్చారు. మహారాజా యుధిష్ఠిర, ఆ ఏకాదశి పేరు రమా ఏకాదశి. పూర్వమునందు ముచుకుందుడు అనే పేరు గల సుప్రసిద్ధుడైన మహారాజు గలడు. ఇతను మిక్కిలి కృష్ణభక్తి తత్పరుడు. ఈ ముచుకుందుడు స్వర్గరాజు ఇంద్రునికి మంచి మిత్రుడు. అంతేకాకుండా యమరాజు, వరుణుడు, కుబేరుడు, విభీషణుడు వంటి మహోన్నతులతో కూడా అతనికి స్నేహం ఉండేది. సత్యసంధుడైన ఆ రాజు సదా విష్ణుభక్తిలో అనురక్తుడై ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చక్కగా పాలించేవాడు. కొంతకాలానికి ముచుకుందునికి ఒక కుమార్తె కలిగినది. ఆ కుమార్తెకు చంద్రభాగ అనే పేరుని పెట్టారు. యుక్త వయస్సు రాగానే ఆమెకు చంద్రసేనుని తనయుడైన శోభనునితో పరిణయము జరిగింది. ఒకసారి శోభనుడు ఏకాదశి రోజు తన మామగారి ఇంటికి వచ్చాడు. అది చూసిన చంద్రభాగ కలవరపడినదై తనలో తానే, ఓ దేవా, ఇప్పుడేమి చేయాలి? నా భర్త దుర్బలుడు, ఆకలిని తట్టుకోలేడు. నా తండ్రి మరీ కఠినుడు. ఏకాదశి ముందు రోజు నా తండ్రి ఒక సేవకుని పంపి ఎవ్వరూ ఏకాదశి రోజున అన్నం తినవద్దని చాటింపు కూడా వేస్తాడు అని అనుకోసాగింది. ఈ ఆచారం గురించి వినిన శోభనుడు తన భార్యతో, ఓ ప్రియపత్ని, ఇప్పుడు నన్నేమి చేయమంటావు? నా ప్రాణం రక్షింపబడడానికి అలాగే రాజుల ఆజ్ఞ ఉల్లంఘించకుండా ఉండడానికి ఏం చేయాలో చెప్పు అన్నాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, స్వామి, మనుషుల మాట అటుంచండి. నా తండ్రి రాజ్యంలో ఏనుగులు, గుర్రాలు, ఇతర జంతువులకు కూడా ఈ రోజున ఆహారం ఉండదు. కనుక ప్రభు, ఇక మనుషులెట్లా తినగలుగుతారు? ఒకవేళ తప్పకుండా తినవలసియే ఉంటే మీరు మీ ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. ఇది మీరు ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పింది. భార్య మాటలు వినిన శోభనుడు ఆమెతో, నీవు చెప్పింది అక్షరా సత్యమే, కానీ నాకు ఈ ఏకాదశి వ్రతపాలన చెయ్యాలని ఉంది. నాకు ఏది జరగవలసి ఉందో అదియే జరిగి తీరుతుంది కదా అని అన్నాడు. ఈ విధంగా తలచిన శోభనుడు పవిత్ర ఏకాదశి వ్రతమునకు ఉద్యుక్తుడయ్యాడు. కానీ అతడు ఆకలి దప్పికలతో నీరసించిపోయాడు. ఇంతలో సూర్యాస్తమయం అయ్యింది.
వైష్ణవులు, పుణ్యాత్ములు అందరూ ప్రసన్నులయ్యారు. ఆ రాత్రి వారంతా సంకీర్తన అర్చనలతో గడిపేశారు. కానీ ఆ రేయి గడపడం శోభనునికి అసాధ్యమయ్యింది. సూర్యోదయం లోపలే అతడు దేహం చాలించాడు. ముచుకుందుడు శోభనునికి చందనపు కట్టెలతో చితిపేర్చి దహన సంస్కారాలు చేశాడు. ముచుకుందుని ఆజ్ఞ చంద్రభాగ సతీసహగమనం మేరకు మానుకుంది. భర్తకు అంత్యక్రియలు జరిగిన తరువాత ఆమె తండ్రి ఇంటిలోనే నివసించసాగింది. ఇంతలో రమా ఏకాదశి వ్రతపాలన ప్రభావంగా శోభనుడు దేవపురమనే రాజ్యానికి రాజుగా జన్మించాడు. అది మందర పర్వతము పైన ఉన్నది. రత్నఖచితమైన బంగారు స్తంభాలు కలిగినట్టి మణిఖచితమగు గోడలు కలిగియున్నదే ఐశ్వర్యాయుత ప్రాసాదములతో అతడు నివసించసాగాడు. మణిమయమైన బంగారు కిరీటమును ధరించి అతనికి తెల్లని ఛత్రము పట్టబడి ఉన్నది. కర్ణకుండలములతో, కంఠాభరణములతో, బంగారు భుజకీర్తులతో, కంకణములతో అలంకృతుడై అతడు రాజ్యసింహాసమున కూర్చునేవాడు. గంధర్వులచే అప్సరసలచే సేవించబడుచు అతడు స్వర్గరాజు ఇంద్రుని వలె గోచరించేవాడు. ఒకరోజు ముచుకుందాపుర నివాసుడైన సోమశర్మ అనే బ్రాహ్మణుడు శోభనుని రాజ్యానికి తీర్థయాత్రలు చేస్తూ వచ్చాడు. శోభనుడు ముచుకుందుని అల్లుడని భావించి ఆ బ్రాహ్మణుడు అతని వద్దకు చేరాడు. బ్రాహ్మణుణ్ణి చూడగానే రాజు లేచి నిలబడి చేతులు జోడించి నమస్కరించాడు. తరువాత అతడు బ్రాహ్మణుణ్ణి కుశలమడిగాడు. తరువాత ముచుకుందుడు తన భార్య చంద్రభాగ, ముచుకుందాపుర జనములు గురించి క్షేమ సమాచారములు కూడా అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు అందరి క్షేమ సమాచారాలు తెలిపాడు. అక్కడ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారని తెలిపిన బ్రాహ్మణుడు అతనితో, రాజా, ఇంతటి సుందరమైన నగరాన్ని ఇంతకు మునుపెన్నడూ నేను చూడలేదు. నీకు ఈ రాజ్యం ఎలా లభించిందో చెప్పవలసింది అని అడుగుతాడు. ఆశ్వీజ కృష్ణపక్షంలో వచ్చే రమా ఏకాదశిని పాటించిన ప్రభావం వల్లనే నాకు ఈ తాత్కాలికమైన రాజ్యం లభించింది. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ రాజ్యం శాశ్వతంగా ఉండిపోయే విధానమేమిటో నాకు చెప్పవలసింది. నేను ఏకాదశి వ్రతాన్ని శ్రద్ధరాహిత్యంతో చేసిన కారణంగా ఈ అస్థిరమైన రాజ్యం లభించింది. ఈ విషయాలను చంద్రభాగకు తెలపండి. ఆమె దీనిని సుస్థిరమొనర్చగలిగే సామర్థ్యము కలిగినట్టిది అని శోభనుడు అన్నాడు. శోభనుని మాటలు వినిన బ్రాహ్మణుడు ముచుకుందాపురానికి వచ్చి విషయమంతా చంద్రభాగకు వివరించాడు. అది వినిన చంద్రభాగ అమితానంద భరితురాలు అయ్యింది. తాను విన్నదంతా కలలాగా ఉందని ఆమె పలికింది. అప్పుడు సోమశర్మ ఆమెతో, అమ్మా, నేను నీ భర్తను దేవపురిలో స్వయంగా చూశాను. ఆ పురము సూర్యప్రభలతో వెలిగిపోతోంది. కానీ ఆ రాజ్యం సుస్థిరంగా లేదని అతడు చెప్పాడు. కాబట్టి ఏదో విధంగా రాజ్యాన్ని నీవు సుస్థిరం చేయాలి అని అన్నాడు. అది విన్న చంద్రభాగ తనను తన భర్త చెంతకు తీసుకువెళ్ళమని బ్రాహ్మణుణ్ణి అర్థించింది. తన పుణ్య పరిపాకంతో ఆ రాజ్యాన్ని తాను సుస్థిరం చేయగలనని ఆమె చెప్పింది. భార్యాభర్తలైన తాము కలుసుకునే ఏర్పాటు చేయమని, ఆ విధంగా భార్యాభర్తలు కలిసేందుకు సహాయపడితే పుణ్యము కలుగుతుందని ఆమె బ్రాహ్మణునితో అన్నది. తదనంతరము సోమశర్మ చంద్రభాగను మందర పర్వత సమీపంలో ఉన్నట్టి వామదేవుని ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. దేవీప్యమానముగా ముఖవర్చస్సు కలిగిన చంద్రభాగ యొక్క కథను వినిన తరువాత వామదేవును ఆమెకు వేదమంత్రోపదేశం చేశాడు. వామదేవుడు వసిగిన మంత్ర ప్రభావం వల్ల ఏకాదశి వ్రత మహిమ వలన చంద్రభాగ వెంటనే ఆధ్యాత్మిక శరీరాన్ని పొందింది. తరువాత ఆమె వెంటనే వెళ్ళి ఆనందంతో తన భర్తను కలుసుకుంది. భార్యను చూడగానే శోభనుడు పరమానంద భరితుడై పూర్ణ సంతుష్టుడిని పొందాడు. అప్పుడు చంద్రభాగ తన భర్తతో, ప్రభు, నా మంచి మాటలు వినండి. నేను నా తండ్రి ఇంట్లో 8 ఏండ్ల వయస్సు నుండే ఏకాదశి వ్రత పాలనను చేయుచున్నాను. ఆ పుణ్యమంతా మీ రాజ్యాన్ని సుస్థిరం చేసి ప్రళయాంతము వరకు దీనిని సమృద్ధిగా నిలుపుగాక అని అన్నది. ఆ తరువాత ఆమె వివిధ నగలతో అలంకృతమైన దివ్య శరీరంతో భర్తతో కలిసి సుఖజీవనం గడిపింది. రమా ఏకాదశి ప్రభావం వలన శోభనుడు కూడా దివ్య శరీరాన్ని పొంది మందర పర్వత చర్యలలో విహరించాడు. కనుక ఈ రమా ఏకాదశి కామధేనువు లేదా చింతామణి వంటిది. శ్రీకృష్ణుడు తన సంభాషణను కొనసాగిస్తూ, రాజా, పరమమంగళమైన ఈ రమా ఏకాదశి మహిమను నీకు వివరించాను. దీనిని ఖచ్చితంగా పాటించేవాడు బ్రహ్మహత్యా పాతకము వంటి మహాపాతకముల నుండి అయినా నిస్సందేహంగా బయటపడతాడు. నల్లగోవు తెల్లగోవు రెండూ కూడా తెల్లని పాలే ఇచ్చినట్లుగా కృష్ణపక్ష ఏకాదశి శుక్లపక్ష ఏకాదశి రెండూ కూడా వ్రతమాచరణం వల్ల మోక్షాన్నే ప్రసాదిస్తాయి. ఈ ఏకాదశి మహిమను వినేవాడు లేదా చదివినవాడు సమస్త పాపాల నుండి బయటపడి విష్ణులోకంలో ఆనందంగా నివసిస్తాడు అని చెప్పి శ్రీకృష్ణుల వారు ముగించారు. విన్నారు కదండి రమా ఏకాదశి వ్రత కథ గురించి. ఎవరైతే ఏకాదశి నియమాలను పాటిస్తూ ఉపవాసం ఉండి వ్రతాన్ని ఆచరించి ఈ కథ విన్నవారు లేదా చదివినవారు సాక్షాత్తు విష్ణులోకాన్ని పొందుతారు అని శ్రీ మహావిష్ణువుల వారు వివరించారు. అంతేనండి ఈ వీడియో. Thank you.